గుండమ్మ పల్లవి స్కెచ్ ఆర్టిస్ట్ని యాక్సిడెంట్ చేసిన రౌడీ అడ్రస్ తెలియడంతో ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక ఫుల్గా చిత్తు చిత్తుగా కొడతారనమాట రౌడీల్ని. ఆ తర్వాత ఇక గుండమ్మ తెలుసుకుంటుంది మొత్తం ఇదంతా మొత్తం వైష్ణవి చేయించిందని. ఇక గుండమ్మ కోపంగా ఇంటికి వచ్చి డైరెక్ట్గా ఇక హాల్లో అందరూ ఉంటారు. అయితే గుండమ్మ కోపంతో ఇక అక్కడ ఉన్న వైష్ణవి చెంప చెల్లు అనిపిస్తుంది. నన్నే కొడతావా అని చెప్పి గట్టిగా వైష్ణవి అరుస్తూ ఉంటుంది. ఇక వైష్ణవిని ఒక్కసారిగా కొట్టేసరికి అక్షిత షాక్ అవుతుంది. ఇక పల్లవి కూడా అందరూ అక్కడే ఉంటారు. ఇక ఇటు గుండమ్మకి కోపం ఆగక గొంతు నొక్కేస్తూ ఉంటుందన్నమాట వైష్ణవిని. ఇక అప్పుడు చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గుండమ్మని ఆపడానికి ట్రై చేస్తూ ఉన్నా కూడా గుండమ్మ అసలు ఆగకుండా ఇక కోపం మీద కొడుతూనే ఉంటుంది, కొడుతూనే ఉంటుంది. ఎందుకు కొడుతుందో అర్థం కాక ఇక అటు వైష్ణవి అటు అక్షిత చాలా షాక్లో ఉంటారు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ కూడా అర్థం కాదు ఎందుకు ఇంత కోపంతో గుండమ్మ ఇలా కొడుతుంది అని. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాము. మరి గుండమ్మకి వైష్ణవి గురించి నిజం తెలిసిందా లేదా, ఆ రౌడీ చెప్పాడా లేదా, లేదంటే జస్ట్ ఫోన్ కాల్ అంటే ఆ రౌడీ ఫోన్లో ఇటు వైష్ణవి చాలాసార్లు ఫోన్ చేసింది కదా, మరి ఆ రకంగా దొరికిందా లేదా ఏంటనేది క్లారిటీగా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.